హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తన గురించి 700 సంవత్సరాల ముందు రాయబడిన ప్రవచనాలను నెరవేరుస్తూ ఆయన ఒక గాడిద మీద ఎక్కి యెరూషలేం పట్టణంలోనికి ప్రవేశించెను. ఆ సమయంలో యేసుక్రీస్తును వెంబడిస్తున్న అనేక మంది జనసమూహాలు దారి పొడుగునా తమ బట్టలను, చెట్ల కొమ్మలను పరిచి ఆయనను స్తుతిస్తూ కేకలు వేశారు. ఆయన యెరూషలేము దేవాలయంలో చేసిన కార్యాలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇశ్రాయేలు ప్రజల క్యాలెండర్ ప్రకారం యేసుక్రీస్తు యెరూషలేంలో ప్రవేశించింది నీసాన్ మాసం 10వ తేదీన, అంటే పస్కా పండుగ ప్రారంభం అవ్వడానికంటే 5 రోజుల ముందు. ఈ పస్కా పండుగను ఇశ్రాయేలు ప్రజలు వారం రోజులు జరుపుకోవాలి. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 16వ వచనం ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ఉన్నా గాని సంవత్సరానికి 3 సార్లు, అనగా పులియని రొట్టెల పండుగకు, వారముల పండుగకు మరియు పర్ణశాలల పండుగకు యెరూషలేమునకు రావాలి. ఆ సమయంలో దేశంలోని నలుమూలల నుండి ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేం పట్టణానికి చేరుకొని ఉంటారు. ఈ పస్కా పండుగ సీజన్లో యెరూషలేంలోని సత్రాలన్నీ నిండి ఉంటాయి. కాబట్టి యేసుక్రీస్తు యెరూషలేం పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న బేతనియా అనే గ్రామానికి వెళ్ళి అక్కడ బస చేసెను. మరుసటి రోజు ఉదయం యేసుక్రీస్తు యెరూషలేం పట్టణానికి మరలా వెళ్తూ ఉండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. కనుక యేసుక్రీస్తు దానిని చూచి, ఇక మీదట ఎన్నటికిని నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఇశ్రాయేలు ప్రజలు తమ పండుగలను ఆచరించేందుకు దేశంలో ఎక్కడున్నా కానీ యెరూషలేం పట్టణానికి వచ్చేవారు. ఆ సమయంలో యెరూషలేం పట్టణం మొత్తం పండుగ వాతావరణంతో ఉండేది. అయితే వారిలో కొందరు కేవలం పండుగ సమయంలో దేవాలయంలో వ్యాపారం చేయడానికి మాత్రమే వచ్చేవారు. ఈ అంజూరపు చెట్టు ఆకులతో నిండి ఉన్నట్టే యెరూషలేం పట్టణం కూడా ఇశ్రాయేలు ప్రజలతో నిండి ఉండేది. ఈ అంజూరపు చెట్టుకు ఎలా అయితే ఫలాలు లేవో మందిరంలో ప్రవేశించిన వారిలో కూడా భక్తి లేదు. క్రయ విక్రయములు చేసేవారిని వెళ్ళగొట్టడం ద్వారా మందిరాన్ని పరిశుద్ధపరిచినట్టే ఈ అంజూరపు చెట్టును తీసివేయడం ద్వారా ఆ నేలను పరిశుద్ధపరిచాడు. శిష్యులు ఆ చెట్టు ఎండిపోవడం చూసి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయెను అని చెప్పుకున్నారు. అందుకు యేసుక్రీస్తు, మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దాన్ని చేయడం మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు మీరు ప్రార్థన చేసేటప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పెను. ఒక నిర్జీవమైన కొండను ఎత్తి సముద్రంలో పడవేసినట్లుగానే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు తమ జీవితంలోని ప్రతి కఠిన పరిస్థితిని కూడా శాసించగలరు. ఇదే ఇవాల్టి మన వీడియో.
ఆ తర్వాత యేసుక్రీస్తు దేవాలయంలో బోధిస్తున్నప్పుడు ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు ఆయన యొద్దకు వచ్చి ఆయన అధికారాన్ని ప్రశ్నించారు. ఆ సమయంలో యేసుక్రీస్తు వారికి ఎలా స్పందించాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.